నాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయంలాగా మీరు చూపించండి. దీన్ని రాజకీయం కానీ కులం కానీ చేయకండి దయచేసి. అది నాకు ఇబ్బందిగానే ఉందండి.
కందుకూరు సంఘటనకు కారణం కులమా, రాజకీయమా? మృతుడు తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు భార్య మీడియా ముందుకు వచ్చి కులాల ప్రసక్తి రాజకీయం చేయవద్దని కోరింది. ఈ సంఘటనలో కులాన్ని అడ్డం పెట్టుకుని ఎవరైనా రాజకీయ లబ్ధి కొరకు ప్రయత్నం చేశారా? ఘటన అక్టోబర్ రెండవ తేదీ జరిగింది. పద్నాలుగవ తేదీ కాపు సంఘాలు గుంటూరు ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. అప్పటి వరకు ఈ సంఘటన గురించి ప్రపంచానికి తెలియదు. ఆసుపత్రిలో కదల్లేని పరిస్థితుల్లో ఉన్న పవన్, భార్గవుల పరిస్థితి చూసి కాపు నాయకులు చలించిపోయారు. బాధితుల నోటి నుండి దుర్ఘటన వివరాలు తెలుసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. ఎంతో భవిష్యత్తు ఉన్న యువకుల పైకి కారు తోలి ముప్పై ఏళ్లు కూడా నిండని లక్ష్మీనాయుణ్ణి అతి కిరాతకంగా కారును ముందుకు వెనుకకు నడిపించి చంపిన ఘటన ఎవరి హృదయాలనైనా కలచివేస్తుంది. కరెంటు షాక్ కొట్టి ఒక కాకి చనిపోతే వందల కాకులు అరచి గోల చేస్తాయి. ఇక్కడ ఒక మనిషి చనిపోయాడు. ఇద్దరు వ్యక్తులు ఆసుపత్రి పాలై మంచాలపై పడి ఉన్నారు. మరి ఆ జాతి స్పందించదా? స్పందించకూడదా? కులాన్ని తీసుకురావద్దు అని మాట్లాడుతున్నారు. కులమంటే ఎవరు? వారి బంధువర్గమే కదా. బాధితుల తరపున వారి బంధువర్గం కూడా మాట్లాడకూడదా? కాపు సంఘాలు ఈ సంఘటనపై స్పందించేంత వరకు ఎందుకు ప్రభుత్వం స్పందించలేదు? రాజకీయం వద్దు అంటున్నారు. నిజమే, రాజకీయం ఎన్నికల వరకేనా? ఎన్నికలు అయిపోయిన తరువాత మనకు అండగా నిలబడిన వారి గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత లేదా? లక్ష్మీనాయుడు కుటుంబం కూటమి నాయకులకు అండగా నిలబడ్డారు. మరి ఇక్కడ గెలిచిన శాసనసభ్యుడు కూటమికి చెందినవాడు. ఎక్కడ ఎవరు చనిపోయినా వెళ్లి పరామర్శించే ఎమ్మెల్యే ఎందుకు లక్ష్మీనాయుడు కుటుంబం విషయంలో స్పందించి పరామర్శించలేదు? ఇక్కడ సందేహాలు రావా? అరే, ఇక్కడ ఎమ్మెల్యే మావాడు, పైన కూడా మావాళ్లే, మీ పవన్ కళ్యాణ్ డమ్మీ మాత్రమే అని వ్యాఖ్యానించారు అంటే కుల ప్రస్తావనలు తీసుకురావడమేగా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన ఎందుకు? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు గ్రామ స్థాయిల్లో ఏం సంబంధాలుంటాయి? ఇక్కడ ఒక్కటే కారణం, అహంకారం. డబ్బు, రాజకీయ అండ ఉంది, తామేమి చేసినా చెల్లుతుంది అనే అహంకారం. స్థానిక శాసనసభ్యుడు మీడియాతో మాట్లాడుతూ మృతుడు లక్ష్మీనాయుడు, నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఇద్దరూ ఒకే మంచంపై పడుకుని ఒకే కంచంలో తినే మిత్రులు అని వ్యాఖ్యానించారు. మంచిది, మీరు చెప్పినట్లు వారు గతంలో మంచి మిత్రులై ఉండవచ్చు. కానీ వారిలో ఒకడు దుర్మార్గుడు. మిత్రుడి భార్యను చెరబట్టాలని ప్రయత్నం చేసిన వాడు కీచకుడి కంటే హీనుడు కదా. అలాంటి వాడు తమ కులం వాడని వెనకేసుకురావడానికి ప్రయత్నం చేశారా? ఇక్కడ కులం లేదు అంటే ఎమ్మెల్యే గారు ఇద్దరినీ సమానంగా చూడాలి కదా. ఎందుకంటే ఇద్దరూ తన గెలుపు కొరకు పనిచేశారు. ఇలా దాష్టికానికి పాల్పడ్డం దుర్మార్గం. ఆ దుర్మార్గుడికి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటాం అని ఎవరూ అనడం లేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని మాత్రమే హామీలు ఇస్తున్నారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడం ఎంత ముఖ్యమో బాధ్యులను శిక్షించడం కూడా అంతే ముఖ్యం కదా. ఎందుకు అలా అనడానికి వెనకాడుతున్నారు? కులము రాజకీయము అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.
ఘటన జరిగిన వెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్పందించి ఉంటే ఎమ్మెల్యే గారు తటస్థంగా ఉన్నారు అని ప్రజలు భావించేవారు. ఇంతటి భయంకరమైన సంఘటన జరిగితే రాష్ట్రమంతా వెంటనే తెలిసి ఆందోళనలు జరగాలి. కానీ కాపు సంఘాలు బాధితుల పక్షాన నిలబడే వరకు సంఘటన బయటి ప్రపంచానికి తెలియలేదు. కారణం ఎవరు? సంఘటన జరిగిన రెండు వారాల వరకు సంఘటనా స్థలంలో సాక్ష్యాల సేకరణ కూడా జరగలేదు అంటున్నారు. ఇంతగా ఈ కేసును నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తున్న ఆ శక్తులు ఎవరు? ఎంత బలీయమైన శక్తులు దోషులను కాపాడుతున్నాయి? కారులోనే ఉండి చంపు చంపు అంటూ అరిచిన వారెవరు? కారులో ఉండి ఈ ఘటనకు ప్రేరేపించిన వారిపై ఎందుకు కేసులు నమోదు చేయలేదు? చివరగా లక్ష్మీనాయుడు భార్యకు ఒక సూచన. అమ్మా, నీ దగ్గరికి మంత్రులు వచ్చి ఓదార్చారు అంటే అది నిన్ను చూసో మీ కుటుంబం రాజకీయంగా బలమైందనో కాదు, కేవలం కాపు సంఘాలు నీ వెనక బలంగా నిలబడ్డాయి కాబట్టి. నీకు అండగా నిలబడిన వారిని అవమానించే విధంగా దయచేసి మాట్లాడొద్దు. ఈ సంఘటనలో బలంగా నిలబడి బాధితులకు న్యాయం జరిగేలా ఐక్యంగా పోరాడిన కాపు నాయకులకు హ్యాట్స్ ఆఫ్. కేవలం కాపుల తరపునే కాకుండా బాధిత వర్గాలకు, పీడిత వర్గాలకు ఇలాగే అండగా నిలబడాలి. అప్పుడే మీ పెదకాపుదనం పది కాలాల పాటు పదిలంగా ఉంటుంది.